Hi friends, welcome back to my channel. ఈరోజు రుచికరమైన చికెన్ గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బిర్యానీ, అన్నం, చపాతీ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముప్పావు కేజీ చికెన్ తీసుకొని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఆయిల్, హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ పెరుగు వేసుకొని ముక్కలకు బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. gravy కోసం స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో జీడిపప్పులు కూడా వేసుకోవచ్చండి. నీరంతా పోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, రెండు యాలకులు, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు కొద్దిగా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలియ పెట్టుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకొని ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, పేస్ట్ని వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, chicken masala కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలియపెట్టుకొని ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ముక్క ఉడికిపోయిందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలియబెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అంతేనండి, chicken curry రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.